హలో ఫ్రెండ్స్, నా పేరు Sharada, senior optometrist, Rishi eye clinic and opticals, Cheriyal. ఈరోజు నేను దేని గురించి తెలియజేయబోతున్నాను అంటే, కంట్లో ఉండే పై పొర టెరిజియం అని అంటారు. దీనివల్ల ఇది ఎందుకు వస్తుంది, దీనివల్ల సమస్యలు ఏమైనా ఉంటాయా, ఎలాంటి చికిత్సలు అవసరం అనేది తెలియజేయబోతున్నాను. ఇక్కడ తెల్లగుడ్డు మీద ఇలా పొర స్టార్ట్ అవుతుంటుంది, దాన్ని టెరిజియం అని అంటారు. ఎర్రగా ఉంటుంది. ఇది ఇమేజ్లో చూపిస్తున్న విధంగా ఇలా ఉంటుంది, దీన్ని టెరిజియం అని అంటారు. ఇది ఎందుకు వస్తుంది అంటే, బయట ఎండలో ఎక్కువ పనిచేసే వాళ్ళకి, పొలం పని చేసే వాళ్ళకి, బయట డస్ట్లో డస్ట్ వర్క్ చేసే వాళ్ళకి డస్ట్ లోపల ఫామ్ అవ్వడం వల్ల కూడా ఇలాంటి పొర అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇది ఒక్కటేసారి తొందరగా ఏం పెరగదు, చాలా టైం పడుతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉంటుంది. బయట ఎక్కువ వర్క్ చేసే వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా గ్రో అవుతుంది. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కొందరు డ్రాప్స్ వాడతారు, గ్లాసెస్ పెట్టుకుంటారు. ఇలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, ఇది కొంచెం మెల్లగా పెరుగుతూ ఉంటుంది అనమాట. దీనివల్ల సమస్యలు ఏమొస్తాయి అంటే, కొంచెం పెరుగుతూ ఉన్న కొద్దీ బయటకు వెళ్ళినప్పుడు తొందరగా ఎర్రగా అవ్వడము, కంట్లో కుచ్చుకున్నట్టు అనిపించడము, ఏదో ఉన్నట్టు అనిపించడము, ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇది నల్లగుడ్డు మీదకి రావడం మొదలవుతున్నప్పుడు ఏంటి అంటే, అద్దాలు గ్లాసెస్ నెంబర్ కూడా వస్తుంది, సైట్ కూడా వస్తుంది. దీనివల్ల చూపుకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇది మొత్తం నల్లగుడ్డు మీద ఇలా ఇమేజ్లో చూపిస్తున్న విధంగా ఇలా అవ్వకుండా చూసుకోవాలి. ఒకవేళ అలా వచ్చింది అంటే, ఒకవేళ సర్జరీ చేసి దీన్ని తీసేసినా కూడా అక్కడ మచ్చ అనేది అలాగే ఉంటుంది. అలా మచ్చ అలా ఉండడం వల్ల ఎప్పటికైనా చూపు అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి, లేదంటే ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు డాక్టర్ నియరెస్ట్ క్లినిక్లో సంప్రదిస్తే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, సర్జరీ చేసే స్టేజ్లో ఉందా ఏంటి అనేది చెప్తారు. కొందరు ఏం చేస్తారంటే ఇలాగ అవుతుందని వదిలేస్తారు. అందులో డస్ట్ ఫామ్ అవుతుంది బయటికి వెళ్ళినప్పుడు. డస్ట్ ఫామ్ అవడం వల్ల ఇంకా తొందరగా పెరుగుతుంది. సో దా అలా పెరగకుండా ఉండాలంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు గ్లాసెస్ వాడడము, బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకునేది సైడ్ గ్లాసెస్ కాదు, నార్మల్ గ్లాసెస్ అయినా, లేకపోతే నార్మల్గా డ్రాప్స్ వేసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం మెల్లగా పెరుగుతుంది అన్నమాట. ఈ ప్రాబ్లం నేను చాలా మందిలో చూసాను. ఒక హండ్రెడ్ మెంబర్స్ డివైడ్ చేస్తే కంపల్సరీ ఫిఫ్టీ మెంబర్స్లో ఈ ప్రాబ్లం ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా తొందరగా చూపించుకుంటే మీకే ఫర్దర్ ఫ్యూచర్ చూపు అనేది బెటర్గా ఉంటుంది. Thank you for watching friends. ఇలా ప్రాబ్లం ఉన్న ఎవరైనా మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. Please subscribe my channel.